एक कार्ड अभी इसका साथ ही रखो, मैं पूरा हिसाब करके माइनस करेगा। मैं आ रहा हूँ आराम से खा के मामा मैं दो घंटे में आ गए।
बाहर तो पूरा चेंज हो गया मौसम. बैठना धीरज बैठ.
क्या बोलता है, हेलमेट डाल के रहेगा तो सही है।
हम्म.
हालत बहुत खराब।
నమస్తే దోస్తులు, గుడ్ మార్నింగ్. మేమైతే ఇగో డ్యూటీకి అయితే వచ్చేసినాం. ఇగో చాయ్ వచ్చింది, పరోటా వచ్చింది. మా దోస్తు డైలీ ఒక పరోటా తీసుకొస్తాడు. ఇగో ఇది మా సార్ కోసం ఒక పరోటా. నేను మా ఇంకొక దోస్తు డైలీ సగం సగం పరోటా తింటాం. అందరు బాగున్నారా మరి? చాలా రోజుల తర్వాత లైవ్కి వచ్చిన. మరి అందరు చాయ్ తాగిర్రా లేదా? నాకు ఇంటికాడ ఉన్నప్పుడు చాయ్ తాగే అస్సలే అలవాటు లేకుండే, ఈడికి వచ్చినాకనే అలవాటు అయింది. నన్ను నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much, thank you, thank you, thank you so much. ఒక చిన్న బ్రేక్.
मैं हम लोग जिधर से आ रहा है वहाँ पे दिख भी नहीं रहा।
देखो यही है ना, देखो कुछ नहीं काम कर रहे हम लोग आए तो कुछ नहीं था, एक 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 करके काम करके था।
दो तीन बार गाड़ी रोक रोक के बीच में साफ किया।
हम लोग आया था। थोड़ा वो चावल मारने का राइट।
మౌసమ్ పూరా చేంజ్ బా. ఓకే దోస్తులు, వరకు thank you so much wait చేసినందుకు. Thank you అంటే thank you so much. మీరందరూ నా వీడియోలు చూస్తూ నన్ను ఎంత అంటే ఎంతో ఆదరిస్తున్నారు. Thank you అంటే thank you so much. ఏమంటారో తెలియదు, తప్పు మాట్లాడితే క్షమించుర్రి. మీరందరు చూపెడుతున్న ప్రేమకి చాలా అంటే చాలా సంతోషం. డైలీ పొద్దున లైవ్కి వస్తా. మీరు ఏదైనా కామెంట్ పెడితే కామెంట్కి పక్కా రిప్లై ఇస్తా. కామెంట్ పెట్టండి. ఒక అన్న లైక్ కొట్టిండు, thank you అన్నవును, అక్కవును, అమ్మవును, ఎవరోను లైక్ కొట్టిర్రు. ఆ లైక్ కొట్టిన వాళ్ళకు thank you so much. ఏడుగురు నా లైవ్ చూస్తున్నారు, వాళ్ళకు కూడా thank you so much. రోజు పొద్దున మూడు వందల అరవై ఐదు రోజులు డ్యూటీ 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 ఉంటుంది. చీకట్ల ఓవుడు, చీకట్ల అచ్చుడు. మీరందరూ మాత్రం నేను ఒకటే ఒకటి కోరుకున్నట్టు, దేశం కనుక వచ్చేది ఉంటే మీరందరూ మంచిగా తెలుసుకొని రండి. తెలుసుకొని వస్తే తక్కువ ఛాన్సెస్ అంటే తక్కువ ఛాన్సెస్ ఉంటాయి మీరు మోసపోవడానికి. తెలుసుకొని వచ్చిందంటో చాలా అంటే చాలా సంతోషం. మంచి కంపెనీలలో వస్తారు. మీకు తెలిసిన వాళ్ళ త్రోతోటి రండి, వాళ్ళ త్రోతోటి వస్తే సూపర్ ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత పని కూడా మంచిగా అనిపిస్తుంది, అంత మంచిగా అనిపిస్తుంది. లేదని ఒక్కళ్ళే సపరేట్ వచ్చేసారు అనుకోండి, ఇక్కడికి వచ్చినాక ఏం అర్థమే కాదు. చిన్న చిన్న కంపెనీలకు వస్తే వాళ్ళు జీతం ఇస్తలో ఇయ్యలో అది కూడా తెలియదు. అక్కడొక్కటి చెప్పి తీసుకొస్తారు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకటి మాట్లాడతారు. అందుకోసమే మీ చుట్టాలు ఎవరైనా కానీ మీ చుట్టాలు కనుక ఉన్న కంపెనీలలోకి రండి, మీరు కూడా సంతోషంగా పని చేసుకోండి, మీరు కూడా ఇంటికి డబ్బులు పంపించుకోర్రి. మొన్ననే మా దోస్తు దుబాయ్ వచ్చిండు వచ్చిండు కానీ కొంచెం పాపం ఇబ్బందులలో పడి ఇప్పుడు దొరికిండు. మొన్నటి వరకు నేను కూడా వీడియో చేసిన ఉంటే మీరు కూడా చూసిర్రు అనుకుంటా.
ఇగో నా పని అయితే చూడండి. ఇగో ఇప్పుడు ఇప్పుడు దొరికిండు, చాలా సంతోషమే. నేను కూడా దేవునికి మస్తు సార్లా అనుకున్న, దేవుడా మంచిగా ఉండని మా దోస్తు. మా ఊరు పిల్లగాడే వచ్చిండు దుబాయ్కి, చాయ్ తాగుతాను కిందికి బయటకు వచ్చిండంట క్యాంపు నుంచి. మళ్ళీ అస్సలు ఏడెనిమిది రోజులు అస్సలు కనబడంలే.
हाँ, पैसा कटिंग हो जाएगा।
ఇంకా అందరు బాగున్నారా దోస్తులు? మరి మీరు అందరు బాగుంటే చాలా సంతోషం. Sharif hi, hello Sharif bhai, hi, hello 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 Sharif bhai, thank you so much for your comment. Thank you, thank you, super bro, thank you bro, thank you. Telugu వారేనా మీరు? మీరు కూడా కామెంట్ చేయండి, మీ పేరు కూడా పక్కా అంటే పక్కా అనౌన్స్ చేస్తా. నువ్వు బాగున్నావా? Thank you bro, నేను బాగున్నా, నేను బాగున్నా. మీరు మీ ఫ్యామిలీ, నా ఫాలోవర్స్, నా సబ్స్క్రైబర్స్, మీరు అందరూ చాలా అంటే చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా ప్రతిరోజు ఆ దేవునికి మొక్కే నేను డ్యూటీకి వస్తా బ్రో. నాకైతే ఎట్లాంటి ఈర్ష్య, అసూయ ఎటువంటిదంటే ఎటువంటిది లేదు. అందరు బాగుండాలా, అందులోనే నేను ఉండాలనుకునే వ్యక్తిని నేను. అందుకోసమే నన్ను మీరు ఇంత ప్రేమిస్తున్నారు. కొందరు అంటున్నారు అన్నా నువ్వు ఓన్ వీడియోస్ పెట్టు, ఓన్ వీడియోస్ పెట్టు అన్నా. నిజంగా చెప్తున్నా, లైవ్ పూర్వకంగా చెప్తున్నా, ఆరు వందల డెబ్బై వీడియోస్ చేస్తే దాంట్లోకి వెళ్ళి ఆరు వందల వీడియోస్ నా ఓన్ అన్న ఓన్ ఐదు సంవత్సరాల నుంచి ఎనలేని కష్టం పడుతున్నా, ఐదు సంవత్సరాల నుంచి. అయితే ఆరు వందల డెబ్బైలకి వెళ్ళి ఆరు వందల వీడియోస్ నా ఓన్ వీడియోస్ చేసిన. కాకపోతే అన్న వానికి గుర్తింపు రాలేదు, కొందరు చూడలేరు. మనం ఏదన్నా సక్సెస్ కావాలంటే ఏదన్నా ఒక కొత్త రూట్ లింకాలా, అట్లని చెప్పేసి నేను రియాక్షన్ వీడియోస్ కొత్త రూట్ లింకిన.
నేను ఏదున్నా నా మాటల పూర్వకంగానే వీడియోస్ ఉన్నాయి, నా మాటల పూర్వకంగానే నేను మాట్లాడుతున్నా, నా మాటల పూర్వకంగానే మీ దగ్గరికి వస్తున్నాయి వీడియోస్, మీరు చూస్తున్నారు. Thank you bro Sharif bhai, thank you thank you thank you so much.
బండి రాలేదా? అభికులు రాలేడు.
రాలే
అభికులు సత్తు.
ఆబికుల్ రాలేడంట. వాళ్ళకి చెప్పిన సోనా జబ్లాల్ బండి రాలేదు, వచ్చింది కానీ ఆరు రాలేడు. అబికుల్ గారు ఆబ్సెంట్ ఉన్నాడు ఇవాళ,
అందుకే మరి.
ఆబ్సెంట్ వేసి. ఓన్ వీడియోస్ అన్నా చాలా అంటే చాలా చేసిన, చాలా ఎన్ని ఎనలేని వీడియోస్ చేసిన అన్న. ఇక నాకే గుర్తు నేను ఎంత కష్టపడ్డా యూట్యూబ్ గురించి అన్న. మీ అందరికీ ముందు ముందు విషయాలలో చాలా అంటే చాలా చెప్తా ఇంటికి పోయిన తర్వాత. నేను ఒక్కటే ఒక్కటి అడ్వైజ్ ఇస్తా అన్న, మీరు ఎప్పుడన్నా దేశం రండి, కొత్తోళ్ళు రండి, పాతోళ్ళు రండి, ఎవ్వరన్నా రండి, మీరు మంచి కంపెనీలా అన్ని తెలుసుకొని రండి. ఒకవేళ మంచి ఏజెంట్ దొరకలేడు అనుకో, ఏజెంట్ విషయం అస్సలే ఆలోచించకూడదు. వాళ్ళు అక్కడ ఏం చెప్తారంటే ముప్పై వేలు జీతం ఉంటుంది, నలభై వేలు జీతం ఉంటుంది, అది ఉంటుంది ఇది ఉంటుంది అని కలిగులి మాటలు చెప్తారు. మీ నెత్తి దిమాగ్ అంతా ఖరాబ్ చేసేస్తారు. అందుకే మీరు అన్ని తెలుసుకొని ఇంకా మంచిగా వచ్చిర్రనుకో అస్సలే మోసపోరు. కొన్ని కంపెనీలు వీసాలు ఇచ్చినప్పుడు వాళ్ళకి తెలిసి ఉంటుంది, అంటే మీ చుట్టాలే మీ అన్నదమ్ములే ఎవరన్నా కానీ వాళ్ళకి పక్కా తెలిసి ఉంటుంది. వాళ్ళు తెలిసి ఉన్నప్పుడు మీరు కొంచెం అడిగి తెలుసుకోండి. అడిగి తెలుసుకొని మరి వీసాలు ఉంటే మేము వస్తాం. మీరు అంటే ఇవాళ నేను పోతా అని ఫిక్స్ అయిపోయి పాస్పోర్ట్ తీసుకొని వెంటనే ఇక మన లోపట్ల పిసలేపుకున్నట్లు చెయ్యొద్దు. ఎంత శాంతితోటి పని చేస్తే, అంటే ఎంత సబర్తోటి పని చేస్తే అంత మంచిగా ఉంటుంది, మీరే సక్సెస్ అవుతారు ఇక్కడికి వచ్చిన తర్వాత. లేదు నేది నేను పాస్పోర్ట్ తీసుకున్నా, ఏ కంపెనీ అయితే ఏంది నేను వెళ్ళిపోతా అని చెప్పేసి ఇంకా వస్తే మాత్రం ఇక్కడ అన్ని రకాలుగా ఫెసిలిటీ ఉండదు. ఒకవేళ మీ కిస్మత్ మంచిగా ఉండి మీ పంపించిన ఏజెంట్ కానీ మీ వాళ్ళు కానీ ఎవరైనా కానీ మంచిగా ఉంటే, మీ లక్ మంచిగా ఉంటే అంత మంచిగా ఉంటుంది. కాకపోతే లేకుంటే దోలు తీరిపోతుంది. ఈడ ఈడ ఏం చేస్తా అంటే కూడా నడవది. ఏం మన ఇంటికాడ ఇండియాలో ఏ మూలకున్నా ఏ ప్లేస్లో ఉన్నా ఎక్కడున్నా కానీ మనకు పని నచ్చకున్నా ఏం నచ్చకున్నా ఆ పని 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 నచ్చకున్నా ఏం నచ్చకున్నా మనము ట్రైన్ పట్టుకొని అన్నా ఏదన్నా పట్టుకొని ఇంటికి వెళ్ళిపోవచ్చు.
हाँ, बना दिया। एक काम करो, ये बंद कर देगा।
కానీ ఇంటికి ఒక్కసారి వచ్చిన తర్వాత ఛాన్స్ లేదు ఇక పోవడానికి.
हाँ हाँ।
अरे बाप रे बाप, बाहर का हालत भाई, बाहर का हालत बहुत खराब है।
ఒక ఒకవేళ నువ్వు పోతా పోతా కూడా అన్నావు అనుకో, ఇక్కడ ఏమంటారంటే నువ్వు ఎక్స్పెక్ట్ చేయనన్ని డబ్బులు కట్టి నీ వీసా కంప్లీట్ చేసి పో అంటారు. నువ్వు ఎట్టి పరిస్థితులు వచ్చిన దానికి నువ్వు భర్తీ చెయ్యనే పడుతుంది నా వీసా. అందుకోసమే ప్రతిసారి ప్రతి వీడియోలల్లో ప్రతి మాటలల్లో ఇదే మాట చెప్తా. చాలా అంటే చాలా మంచి అందచ్చి ఇక్కడ తక్లీఫ్ అంటే తక్లీఫ్ పడుతున్నారు. కొందరికి అక్కడ ఇంత జీతం ఉన్నదని చెప్తారు, ఇక్కడికి వచ్చిన తర్వాత అది ఏముండదు. అందుకే మీరు అన్నీ తెలుసుకొని వచ్చిర్రు అనుకో, అస్సలు ఇబ్బంది ఉండదు. మంచి కంపెనీలలో వస్తాడు. ఇప్పుడు నేను వచ్చిన కంపెనీ, ఇప్పుడు ప్రజెంట్ నేను వర్క్ చేస్తున్న కంపెనీలో మా మామయ్య ఉంటుండే, మా మామయ్య త్రోతోటి వచ్చిన. నాకు ఏ నాకు కొత్తగానే, నేను కూడా ముందు దుబాయ్ వచ్చిపోయిన, ఇప్పుడు అంటే ఇంతకు ముందు వచ్చిపోయినా, కానీ ప్రజెంట్ ముందు వచ్చిపోయిన కంపెనీలకి వచ్చిన కాబట్టి నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రజెంట్ సిచ్యువేషన్లో మంచి డ్యూటీలో కూడా మంచి వర్క్ చేసుకుంటున్నా. అట్లనే మీరు మీకు తెలిసిన వాళ్ళ త్రోతోటి కనుక దేశం వచ్చారనుకో, మీ మీరు ఆడ ఎంత కమాయిస్తున్నారు అన్నది ఇడిసబెట్టి వీడికి వచ్చిన తర్వాత మంచిగానే జీతం ఉంటుంది, మంచి కమాయించుకుని మంచి కంపెనీలకు వస్తే జీతము మంచిగా ఉంటుంది. ఫెసిలిటీస్ చెప్తా, జీతము మంచిగా ఉంటుంది, ట్రాన్స్పోర్టేషన్ అంటే మనం రావడానికి పోవడానికి అన్ని అన్ని ఫెసిలిటీస్ మంచిగా ఉంటుంది, ఉండేదానికి క్యాంపు మంచిగా ఉంటుంది, రూము మంచిగా ఉంటుంది. మనకు తెలిసిన వాళ్ళ దగ్గర వస్తే ఇన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. లేదు తెలిసిన వాళ్ళ దగ్గరికి మనం రాలేము అని అంటే కనుక వాళ్ళు ఎక్కడ ఉంచేది తెలియదు. ఒకరోజు ఈ క్యాంపులు ఉంచుతారు, ఒక నెల తర్వాత ఇంకో క్యాంపులకు పోతారు, అట్లా తిప్పుతా ఉంటారు. కొన్ని కొన్ని కంపెనీలు కొన్ని కొన్ని టైంలల్లో టైంకు జీతం ఇస్తుందో లేదో అది కూడా తెలియదు. చాలా కొందరు వీడికి వచ్చి ఇబ్బంది మస్తు పడుతున్నారు. ఇక అన్నీ ఇక చెప్తే మంచిగా ఉండదు, మీరే అర్థం చేసుకోండి. ఇంటికాడ ఉన్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ దేశం వస్తున్నారు అని అంటే అన్ని రకాలుగా తెలుసుకొని రండి. మెయిన్ మాట మీ వల్ల త్రోతోటే రండి. రెండో మాట, మంచి మీ వల్ల త్రోతోటి వస్తే కనుక మీరు ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ అంటే చాలా తక్కువ ఉంటుంది. మీరు ఫెయిల్ కూడా కారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని రకాలుగా మీరు సక్సెస్ ఏ ఉంటారు. సక్సెస్ ఉంటుందంటే కలాస్, ఇంటికి మీరు వచ్చి ఇక్కడ కష్టపడి పైసలు కమాయించుకొని పంపించుడే ఉంటుంది ఇక. లేదని కనుక నువ్వు మంచి కంపెనీలకు రాకపోతే కంపెనీ తోటి కష్టాలు పడబడుతుంది, అటు ఇంటోళ్ళకు పైసలు పంపించలేక అట్లా కష్టాలు పడబడుతుంది, తెచ్చుకున్న బాకీ ముట్ట చేయలేక అట్లా కష్టాలు పడబడుతుంది. ఏ రూపంలో ఏం లేకున్నా నువ్వు ఏం చేసినా ఇక కష్టాలు మొదలయ్యానంటే అవి గట్టుకెక్కేదాకా, నీ వీసా అయిపోయేదాకా, నువ్వు ఇంటికి పోయేదాకా ఆ కష్టాలు బంద్ కావు. నీ కష్టాలు అయిపోయేటి టైమే తీసుకోదు ఇక. అందుకే నేను చెప్పేది ఏమంటే
संकट बंद कर देगा तो कुछ बंद कर।
అందుకే నేను చెప్పేది ఏమంటే మీరు అన్ని తెలుసుకొని వస్తే చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు.
మీరు తెలుసుకొని వస్తే మీరే సంతోషంగా ఉంటారు. అది మీకు అది మీకే తెలుస్తుంది తర్వాత తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత. నేను ఈ అన్నలు ఎందుకు ఇంతగానం చెప్తారు ఒకదాని గురించి, ఒకదాని గురించి చెప్తే మరి ఎట్లా ఉంటది, ఏముంటది,
Morning sir.
మరి మేమేం ఏం రియాక్ట్ అవుతున్నాం, కాకచ్చినాం, దాని గురించి తెలుస్తుంది.
सर दोनों फ्री टाइम में थोड़ा चेक करके बंद करता हूँ।
ఒకవేళ తెలుసుకొని రాలేరనుకో, ఇది మాత్రం పక్కా చెప్పట్నా, ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం దోలు తీరిపోతుంది. అనుకున్నట్లు ఏముండదు. అందరు అనుకుంటారు అరే ఈడు ఒక్కడే దేశంలో ఉంటున్నాడా, ఈడొక్కడు ఈ మాటలు చెప్తున్నాడా. భయ్ నా కళ్ళ ముందట ఎందరో కష్టాలు పడుతున్నారు, వాళ్ళ గురించే. మరి నెక్స్ట్ వచ్చేటోళ్ళు కూడా అట్లా పడద్దు కష్టాలు, అట్లా పడితే కరెక్ట్ ఉండదు అని చెప్పేసి నేను చెప్పే చెప్పడము కానీ నాకు ఇది ఇట్లా చెప్పడం వల్ల నాకు ఏదో వస్తుందనో ఏదో పాయది ఉన్నదనో కాదు. మీరందరూ మీరందరూ నా మీద చాలా అంటే చాలా ఆప్యాయత ప్రేమలు చూపిస్తున్నారు. దానికి ఇంకో మరోసారి మరోసారి అంటే మరోసారి ఇగో మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నా. ఎన్నిసార్లు మీకు ఎన్నెన్నిసార్లు చెప్పినా చాలా తక్కువే. ఎందుకంటే ఏడనో ఉన్నోన్ని అసలు నా ఎన్నో ఏళ్ళ కళని నిలబెట్టినోళ్ళు మీలే. మీరు నిలబెడితేనే ఈరోజు మీ ముందట ఇంత లైవ్లా ఇంత ఇట్లా మాట్లాడగలుగుతున్నా అంటే అంద అంతా మీ ఆశీర్వాదమే. మీరందరే మీరందరూ నా ఫ్యామిలీ లెక్క, నా సబ్స్క్రైబర్సు, నా ఫాలోవర్సు. అందరు అడుగుతున్నారు ఎందరు ఫాలోవర్స్ అయ్యారు, ఎందరు సబ్స్క్రైబర్స్ అయ్యారు, అదయ్యరు ఇదయ్యరు.
सुनो भाई, कल तक दो सौ नब्बे था ना? एक बार थोड़ा देखो, टू नाइन जीरो था ना?
Two nine zero.
चार माइनस आएगा कल का।
ఎందరు అయ్యర్రు, ఎందరు ఉన్నారు, ఏమేం చేస్తున్నారు, మీరు కామెంట్ చేస్తే మీ పేరు అనౌన్స్ చేస్తా బ్రో. అందుకోసమే లైవ్కి వచ్చిన, నాతోటి ఎందరు కనెక్ట్ అవుతారని. షరీఫ్ అన్న కామెంట్ చేసిండు, నాలుగు కామెంట్లు. Thank you so much Sharif అన్న. మీరు ఎక్కడున్నా కానీ మీ ఫ్యామిలీ తోటి మీరు ఆరోగ్యంగా ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరందరూ సంతోషంగా ఉండాలా. ఆ, చెప్పడం మర్చిపోయినా కదా, సబ్స్క్రైబర్స్ ఎందరు అయ్యారు ఏమయ్యారు అని అందరు అడుగుతున్నారు కదా. ఫేస్బుక్లా ఫోర్టీ ఫోర్ కే అంటే నలభై నాలుగు వేల ఫాలోవర్స్ అయ్యారు. ఇన్స్టాలో ఒక పదివేల దగ్గరికి పోయారు. తొమ్మిది పదహారు ఇరవై పదమూడు ఇన్స్టాలో ఒక పదివేల దగ్గరికి పోయారు. యూట్యూబ్లో మీ అందరి ఆశీర్వాదంతో ప్రజెంట్ కూడా లైవ్లో మాట్లాడుతున్నా కదా, యూట్యూబ్లో కూడా నలభై రెండు వేల సబ్స్క్రైబర్స్ అయ్యారు. మీ అందరూ నా సోషల్ మీడియా ఫ్యామిలీ అందరూ సూపర్ అంటే సూపర్ ఉండాలి మీ ఫ్యామిలీలతోటి. మీరు అందరు ఎంత సంతోషంగా ఉంటే అంత సంతోషంగా నేను కూడా ఉన్నట్లనే. ఒక అమ్మ మెసేజ్ చేసింది, తమ్ముడు నీ వీడియోస్ బాగుంటాయి, నువ్వు వేరే వాళ్ళ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మంచి ఎక్స్ప్లెయిన్ చేస్తావు అని చెప్పేసి ఒక అమ్మ మెసేజ్ చేసింది. అమ్మకు మాత్రం చేతులెత్తి మా పాదాలకు నమస్కారం చేస్తున్నా. అమ్మ మీరు ఎక్కడున్నా మీ ఫ్యామిలీ తోటి మీరు అందరూ సూపర్ అంటే సూపర్ ఉండాలి. నేనైతే ప్రతిరోజు అదే కోరుకుంటా. ప్రతిరోజు అదే కోరుకుంటా, అందరూ బాగుండాలా, అందులో మనం ఉండాలని చెప్పేసి. ఆపకపోయినాయి. మీరందరూ సంతోషంగా ఉంటే చాలా అంటే చాలా సూపర్ అనిపిస్తుంది. ये लोग सुबह सुबह इतना परेशान कर देता है फोरमैन लोग। ఓకే దోస్తులు, ఈరోజు ఇంతటితో లైవ్ ముగించేద్దాం. ఉంటా మరి, నమస్తే అందరికి. అందరికి బాయ్, నమస్తే, బాయ్ అందరికి. ఇంకా రేపు కలుసుకుందాం మరి లైవ్ని. ఓకే మరి బాయ్.